Welcome to TV7. కార్మిక నాయకుడు కంబాల శ్రీనివాస్ 48వ పుట్టినరోజు వేడుకలు సత్తెనపల్లి పట్టణంలోని శివగణేష్ టెంట్ హౌస్ ఆవరణలో శివగణేష్ మిత్రమండలి ఆధ్వర్యంలో ఏఐటియుసి జిల్లా ఉపాధ్యక్షులు కంబాల శ్రీనివాస్ పుట్టినరోజు సందర్భంగా సభ ఏర్పాటు చేశారు. ఈ సభకు ముఖ్య అతిథులుగా తెలుగుదేశం పార్టీ పల్నాడు జిల్లా అధికార ప్రతినిధి కంబాల వెంకటేశ్వరరావు మాట్లాడుతూ ఉద్యోగ కార్మిక సమస్యలను స్పందిస్తూ వారి పరిష్కారానికి తమ వంతు కృషి చేస్తున్నారని వెంకటేశ్వరరావు తెలిపారు. ఎస్ఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎంఎస్ సుభాని మాట్లాడుతూ శ్రీనివాస్ చిన్నప్పటి నుంచే కమ్యూనిస్టు భావజాలంతో విద్యార్థి సంఘంగా ఉన్నప్పుడు చురుకుగా పాల్గొనేవాళ్లు అని, అలాగే సిపిఐ పార్టీ కార్యక్రమాలు ముందుండి నడిపే వారని, నరిశెట్టి గురువయ్య శిష్యుడిగా పేరు పొందారని, జర్నలిజంలో కూడా తనదైన శైలిలో సమస్యలను అధికారులకు తెలియజేస్తారని అన్నారు.
నమస్కారం తెలియజేసుకుంటూ ఉన్నా. మేము చిన్నప్పటి నుంచి కలిసి తిరుగుతూ ఉన్నాం. నాకంటే చాలా చిన్నవాడు. మా బాబాయ్ లస్కరు, మా బాబాయ్ కొడుకు. మా బాబాయ్ మరణానంతరం వాడికి ఈ ఉద్యోగం వచ్చింది. అయితే మొదటి నుంచి కూడా గుర్రయ్య గారి శిష్యుడిగా పేరు పడిపోయింది. మొదటి నుంచి ఏ కార్యక్రమం ఏ ఉద్యమం ఉన్నా కూడా ఆ కార్యక్రమంలో మొదట నేనున్నా అని చెప్పంటూ పార్టిసిపేట్ చేసేవాడు. మరి ఈ రోజున ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నా కూడా ఇంతమంది స్నేహితుల హృదయాల్లో చిరస్థాయిగా స్థానం సంపాదించినందుకు నాకు నిజంగా గర్వంగా ఉంది. నాకు కూడా లేరేమో అంతమంది ఫ్రెండ్స్. నేను చూస్తూ ఉంటా కదా, నేను అన్ని విభాగాల్లో కూడా వీడికి ప్రవేశం ఉంది, అందరూ ఆదరిస్తారు. అదే గౌరవాన్ని మరి నిండు నూరేళ్లుగా అతని సహాయ సహకారం మీ అందరూ కూడా అందిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కళ్ళు మూసుకుంటే మరి మన కంబాల శ్రీనివాసు పుట్టినరోజు కార్యక్రమాన్ని అందరినీ మిత్రులు, శ్రేయోభిలాషులు, మరి పార్టీ క్యాండిడేట్లు, మరి ఆయనతోటి మమేకమైన వాళ్ళందరినీ ఈ కార్యక్రమాన్ని ఆహ్వానించడం మరి చెప్పడం జరిగింది. అందరూ వచ్చారు. మరి కంబాల శ్రీనివాసు దాదాపు నాకు 40 సంవత్సరాల నుంచి తెలుసు.